హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. Welcome to my channel. అనుకోని బంధంలో ఈ పార్ట్ చూసే ముందుగా ప్రీవియస్ పార్ట్స్ ఎవరన్నా మిస్ చేసి ఉంటే ముందు అవి చూడండి ఫ్రెండ్స్. అలాగే ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళు ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందించండి. ఇంకా లేట్ చేయకుండా ఈరోజు స్టోరీలోకి వెళ్ళిపోదాం. ఆఫీస్లో వర్క్ ఫినిష్ చేసుకుని ఇంటికి వచ్చిన కావ్యకి బెడ్పై పడుకుని తలపై క్లాత్ వేసుకున్న రిషిక కనిపించింది. అది చూసి కొంచెం కంగారు పడుతూ, నేను చిలక్కి చెప్పినట్లు చాలా ప్రేమగా చెప్పాను, వాడి దగ్గరికి వెళ్తే తలపోటు తప్ప వేరే ఏమీ ఉండదు. నా మాట విని ఈ ప్రేమ దోమ పక్కన పెట్టి ఆ మిగిలిన బ్యాక్లాగ్స్ కంప్లీట్ చేసి బుద్ధిగా ఇంటికి పోయి మీ నాన్న తెచ్చిన సంబంధం చూసుకోవే అని. నా మాట వింటేనే కదా, ఎందుకు ఉంటుంది ప్రేమ పిచ్చి అంతగా పట్టేసింది కదా ఆ పాపకి. ఇలా తలనొప్పి వస్తేనే కానీ తెలీదు అన్నట్లు పాపకి ఇప్పటికైనా తెలిసిందో లేదో అని మనసులో అనుకుంటూ, ఏమే ఈ తలనొప్పి మీ సార్ వల్లనే కదా అంటూ తలపై ఉన్న క్లాత్ తీసింది కావ్య. అక్కడ నుదురుపై కొంత భాగం ఎర్రగా కమిలిపోయి కనిపించింది. అది చూసి కంగారుగా, ఏ రిషిక, నీ బ్యూటీ స్పాట్ అదిరిందే. నాకు తెలిసి ఇది నీ ప్రియమైన ప్రేమికుడు ప్రేమగా ఇచ్చిన మొదటి కానుక అయి ఉంటుంది కదా. ఎంతైనా నువ్వు అదృష్టవంతురాలు అబ్బా, ఎంతమందికి దొరుకుతాయి ఇలాంటి అపురూపమైన కానుకలు. లైఫ్ లాంగ్ గుర్తుండిపోయేటట్లు ఎంత అందమైన గుర్తు నీ మొహం మీద పెట్టాడు. అసలు అలా స్పాట్ చూసి తగిలేటట్లు విసరడం కూడా ఒక కళనే చెప్పుకోవాలి. వస్తున్న నవ్వుని కంట్రోల్ చేసుకోలేక గ్యాప్ ఇవ్వకుండా నవ్వుతూనే చెప్పింది కావ్య. అసలే నుదురు మండుతూ ఉండడంతో ఏడవలేక ఉసూరుమంటూ పడుకుని ఉన్న రిషికకి ఆమె మాటలు మరింత మంటని రేపాయి. దాంతో పక్కన టేబుల్పై ఉన్న ఫ్లవర్ వేజ్ని చేతిలోకి తీసుకుని గురి చూసి అది కావ్యపైకి విసిరింది ఆమె. అది ఎక్స్పెక్ట్ చేయని కావ్య పక్కకు తప్పుకోలేకపోవడంతో ఆమె నుదురు కూడా చిట్లి రక్తం బయటకు వచ్చింది. చూసావా, ఇప్పుడు నాతో పాటు నీకు కూడా సేమ్ ప్లేస్లో బ్యూటీ స్పాట్ వచ్చి చేరింది. నువ్వన్నట్లు గురి చూసి విసరడం కూడా ఒక కళే. ఆ కళ నాకు కూడా వచ్చేసింది చూసావా అంది రిషిక. నీ అమ్మ కడుపు మాడ, వాడు నీ మీద విసిరితే నువ్వు నా మీద విసురుతావేంటే? ఒక్కరోజుకే వాడి శాడిజం నీకు కూడా వచ్చేసినట్లుంది. అయినా నీకు దమ్ము ధైర్యం ఉంటే డైరెక్ట్గా వెళ్ళి వాడితో తాడో పేడో తేల్చుకో, అంతేకాని మధ్యలో నాలాంటి వాళ్ళని ఎందుకు బలి చేస్తావు? ఆమెపై అరిచింది కావ్య. ఎక్కువగా అరిచి ఎనర్జీ వేస్ట్ చేసుకోకు పాప, నేను నిన్ను బలి చేయలేదు, నువ్వే వచ్చి నాకు బలి అయ్యావు. కాసేపు ఆ సంగతి పక్కన పెట్టి అసలు వాడిని ఎలా లైన్లో పెట్టాలో ఒక ఐడియా ఇవ్వవే బాబు. వాడిని చూస్తుంటేనే భయంతో కాళ్ళు చేతులు వణికిపోతున్నాయి. మాట్లాడాలి అంటే ఏదో గూడ్స్ బండి ఆగకుండా పరిగెత్తినట్లు గుండెల్లో ఒకటే దడ. అమాంతం దాని వేగం ఎక్కడ పెరిగి ఒక్కసారిగా ఆగిపోతుందో అని భయపడి చచ్చిపోతున్నాను.
ఇలా అయితే వాడిని నేను ఎప్పుడు లైన్లో పెట్టేది? వాడితో పెళ్లి చేసుకుని పిల్లల్ని ఎప్పుడు కనేది? అడిగింది రిషిక. అడిగావు కాబట్టి సాహసం చేసి చెప్తున్నాను. కోపం తెచ్చుకుని భద్రకాళిలా నా మీద విరుచుకుపడకుండా నేను చెప్పేది అర్థం చేసుకోవడానికి ప్రయత్నించేయి. నువ్వు తలకిందులుగా తపస్సు చేసినా వాడిని లైన్లో పెట్టడం అన్నది అసాధ్యం. నీకు సీనియర్గా వాడిని మూడు సంవత్సరాలు ట్రై చేసి ఇంకా చేసే ఓపిక లేక వదిలేసి వేరే వాడితో సెటిల్ అయిపోయాను. ఆ ఎక్స్పీరియన్స్తో చెప్తున్నాను. నా మాట విని నాలాగే నువ్వు కూడా వాడి మీద ఉన్న ప్రేమని ఏ గంగలోనా కలిపేసి నీకు తగ్గవాడిని చూసుకుని సెటిల్ అయిపో అంటూ ఉచిత సలహా ఇచ్చింది కావ్య. ఆ మాటతో చంపేసేలా చూసింది రిషిక. నువ్వు చంపేసేలా చూసినా లేక చంపేసినా కూడా నేను చెప్పేది నిజం రిషి. అతను ఎటువంటి ఫీలింగ్స్ లేని ఒక జడ పదార్థం. అటువంటి వాడిని ప్రేమించడం వృధా ప్రయాస అవుతుందే తప్ప ఏ ఉపయోగము ఉండదు అంది కావ్య. అంటే ఎలాంటి అమ్మాయి కూడా వాడిని మార్చలేదు అని అంటున్నావా? సూటిగా ఆమె వైపు చూస్తూ అడిగింది రిషిక. అతన్ని మార్చలేరు అని నేను అనడం లేదు. మనిషి అన్నాక ఏదో ఒక సందర్భంలో మారక తప్పదు రిషి. అలాగే ఆ మనిషి మనసుకు నచ్చే అమ్మాయి ఎక్కడో చోటన పుట్టే ఉంటుంది కదా. ఆ అమ్మాయి తన జీవితంలోకి వచ్చినప్పుడు విహాన్ కూడా తప్పకుండా మారతాడు. కానీ ఆ అమ్మాయివి నువ్వు మాత్రం కాదు అంది కావ్య. నేను కాకపోతే ఇంకెవరు? నన్ను దాటుకుని అతని దగ్గర దాకా వచ్చే ధైర్యం సాహసం వేరే ఎవరైనా చేయగలరా? కోపంగా అడిగింది రిషిక. ఏమో, చేయగలరేమో. ప్రతి వారికి ఫేట్ అంటూ ఒకటి ఉంటుంది రిషి. ఆ ఫేట్లోనే అతన్ని మార్చే అమ్మాయి పేరు ఖచ్చితంగా రాసే ఉంటుంది. అతని దగ్గరికి నువ్వు వెళ్ళడానికి ఎంతో సాహసం చేశావు, ఎన్నో డబ్బులు ఖర్చు పెట్టావు కదా. అదే ఆ అమ్మాయి అయితే ఎటువంటి సాహసం చేయకుండా అతన్ని ఈజీగా చేరుకుంటుంది. తనకు నచ్చిన అతన్ని తనకి నచ్చినట్లుగా మార్చుకుంటుంది. ఇష్టాయిష్టాలతో సంబంధం లేకుండా ఒకరి జీవితంలోకి మరొకరు అడుగు పెడతారు, ఒకరి మనసులోకి మరొకరు ప్రవేశిస్తారు, ఒకరి కోసం మరొకరు ప్రాణం ప్రాణాలు ఇచ్చేంతవరకు వెళతారు. అప్పుడు అతను నీకు ఇచ్చాడే ఇటువంటి బహుమతులు కాకుండా ఆమె జీవితంలో ఎప్పటికీ మర్చిపోలేని బహుమతులను ఇస్తూ ఆమె కంటిలో కన్నీరు రాకుండా ప్రేమగా చూసుకుంటాడు అంది కావ్య. అదంతా విని భారంగా శ్వాస తీసుకుని వదిలి, you are correct Kavya, నువ్వు చెప్తుంది వింటూ ఉంటే నాకు ఇప్పుడిప్పుడే అర్థమవుతుంది నేను త చేసిన తప్పేంటో. ఎప్పుడూ అబ్బాయిల వెనక అమ్మాయిలు పడకూడదు, అమ్మాయిల వెనక అబ్బాయిలు పడాలి. అప్పుడే వాళ్ళ ప్రేమ స్ట్రాంగ్గా ఉంటుంది. ఈ విషయం అర్థం కాక ఇన్నాళ్ళు నేను అతని వెనక పడ్డాను. ఇక నుంచి అతను నా వెనక పడేలా చేసుకుంటాను. చూస్తూ ఉండు, నువ్వు అన్న ఆ అమ్మాయిని నేనే అవుతాను మొండిగా చెప్పింది రిషిక.
అసహనంగా ఆమె వైపు చూసి దీనికి ఇంకా ఎంత చెప్పినా అనవసరం అనుకుని సరే అది చూద్దాం అంటూ వాష్రూమ్లోకి వెళ్ళిపోయింది కావ్య. అతని జీవితంలో అడుగుపెట్టే అమ్మాయట, ఆమె కోసం అతను మారతాడట, అదే అతని ఫేట్ అంట. సోది చెప్తుంది సోది, వాడి ఫేట్లో రాసి ఉన్నది నేనే, మరొకరికి ఆ అవకాశం ఇవ్వను కాక ఇవ్వను. అలా కాకుండా ఎవరైనా మా జీవితంలోకి రావాలని చూస్తే వారిని చంపడానికి కూడా వెన నేను వెనకాడను అని కచ్చిగా మనసులో అనుకుంది రిషిక. ఇల్లు వచ్చిన కూడా నిద్రలేకుండా ఒకరి భుజాలపై మరొకరు వాలిపోయి హాయిగా నిద్రపోతున్న ఆ జంటని చూసి వారిని డిస్టర్బ్ చేయాలి అంటే కష్టంగా ఉంది జగన్కి. కానీ చెయ్యక తప్పకపోవడంతో కార్ దిగి గ్లాస్ డోర్ మీద చిన్నగా కొడుతూ సార్ అని పిలిచాడు అతను. దానితో అదిరిపడి నిద్రలేచిన విహాన్ తన భుజంపై బరువుగా ఉండడంతో అటువైపు చూసి, దీనికి పడుకోవడానికి నా భుజం తప్ప వేరే ప్లేస్ ఏమీ దొరకలేదా అని అనుకుంటూ విసుగ్గా కొంచెం పక్కకి జరిగాడు. దాంతో శశిక తల వచ్చి అతని ఒడిలో వాలింది. దేవుడా, ఈ పిల్ల మరీ ఎంత జిడ్డులా నాకు అతుక్కుపోయిందేంట్రా బాబు అని అనుకుంటూ విసుక్కుంటూనే ఆమె తలని తీసి సీట్లో పడుకోబెట్టి డోర్ తీసుకుని బయటికి దిగి లోపలికి వెళుతున్నాడు విహాన్. కానీ రెండు అడుగులు ముందుకు వేయగానే ఏదో తన ప్రాణాన్ని అక్కడే వదిలి వెళ్ళిపోతున్న ఫీలింగ్ అతనిలో కలగడంతో వెనక్కి తిరిగి చూశాడు. కారులో ఆదర్ ఆదమర్చి నిద్రపోతూ కనిపించింది శశిక. ఆమెను అలా వదిలి వెళ్ళిపోవాలి అని అనిపించకపోవడంతో అసహనంగా ఫీల్ అవుతూనే వెనక్కి వచ్చి ఆమెని చేతుల్లోకి ఎత్తుకుని ఇంటి లోపలికి తీసుకువెళుతూ ఉన్నాడు అతను. అది చూసి చిన్నగా నవ్వుకుని, మీరు ఎంత వదిలించుకుందామనుకున్నా ఆ బంధం అంత ఈజీగా వదలదు sir. This is magic in wife and husband relationship అనుకున్నాడు జగన్. శశికని రూమ్లోకి తీసుకువచ్చి బెడ్పై పడుకోబెట్టి మెల్లిగా ఆమె డ్రెస్ విప్పుతూ ఉన్నాడు విహాన్. దాంతో మెల్లిగా మెలకువలోకి వచ్చిన శశిక చిన్నగా కళ్ళు తెరిచి అతను చేస్తున్న పని చూసి అదిరిపడింది. కెవ్వుమంటూ అరిచి బెడ్ మీద లేచి కూర్చోవడానికి ప్రయత్నం చేస్తూ ఉంది ఆమె. కానీ ఆమె చేతులు మంచానికి కట్టేసి ఉండడంతో ఎటు కదలలేని పరిస్థితి ఆమెది. కాళ్లతో కొట్టైనా సరే అతన్ని చంపేయాలి అని ప్రయత్నం చేసినా కూడా కాళ్ళు కూడా కట్టేసి ఉండడంతో అది కూడా కుదరలేదు పాపం తనకి. ఒరే దొంగ సచ్చినుడా, యాబ్రాసు విధవా, నా కాళ్ళు చేతులు కట్టేసి ఏం చేస్తున్నావురా, వదలరా నన్ను, అమాయకపు ఆడపిల్లని, నోట్లో నాలుక లేని పిచ్చిదాన్ని అని ఇలా మంచానికి కట్ చేసి కట్టేసి నన్ను మానభంగం చేయాలని సుత్తుండావా?
అది అంత ఈజీ అనుకుంటా ఉండావా శశిక ఈడా? ఈ శివంగి శశిక దగ్గరికి వస్తే చంపేస్తాది అంటూ గట్టిగా అరిసింది శశిక. అసహనంగా ఆమె వైపు చూసి పక్కనే ఉన్న మెడికల్ కిట్ నుంచి షార్ప్గా ఉన్న ఒక నైఫ్ ఒకటి తీసి అది ఆమె గొంతు దగ్గర పెట్టి, ఇంకొక మాట ఎక్స్ట్రాగా వాగినా, నా మీద అరవడానికి నోరు తెరిచినా ఇది సీదా గొంతులో దిగిపోతుంది, మూసుకుని కుదురంగా పడుకో, ఎతవ చింపాంజీ మొహం వేసుకుని శివంగంట శివంగి, మూసుకో కళ్ళు గట్టిగా అరిచాడు విహాన్. ఆ అరుపుతో కళ్ళు నోరు ఒకేసారి టక్కున మూసేసింది శశిక. అది చూసి చిన్నగా నవ్వుకుని ఆమె పైట పూర్తిగా తీసేసి పొట్ట దగ్గర ఉన్న గాయాన్ని పరీక్షగా చూస్తూ ఉన్నాడు విహాన్. ఆమె శరీరంపై ఇన్నర్ వేర్ ఒక్కటే ఉండడంతో చాలా సిగ్గుగా అనిపించి తన ఎద భాగాన్ని చేతులతో దాచుకోవడానికి ప్రయత్నిస్తూ ఇబ్బందిగా అటు ఇటు కదులుతూ ఉంది శశిక. కానీ ఆ చేతులు కట్టేసి ఉండడంతో అది కూడా ఆమెకు సాధ్యపడలేదు. ఏయ్ కదలకుండా ఉండు అంటూ గాయం కొంచెం తగ్గుతూ ఉండడంతో ఆ గాయానికి వేసిన కుట్లు విప్పుతూ ఉన్నాడు విహాన్. దాంతో కొంచెం నొప్పి వచ్చినా సరే అరవడానికి కూడా నోరు తెరిచే ప్రయత్నం చేయలేదు శశిక. అరిస్తే ఎక్కడ కత్తి గొంతులో దిగిపోతుందో అని ఆమె భయం పాపం. కుట్లన్నీ విప్పేసి గాయాన్ని నీట్గా క్లీన్ చేసిన తర్వాత, కొన్ని రోజులు ఈ గాయంపై వాటర్ పడకుండా ప్లాస్టర్ వేస్తున్నాను. ఎప్పుడైనా నీకు పిచ్చి పీక్స్కి వెళ్ళి సూసైడ్ చేసుకోవాలని ప్రయత్నం చేసినా సరే సూసైడ్ మాత్రమే చేసుకో, అంతే తప్ప ఈ ప్లాస్టర్ పీకేసి వాటర్లో జలకాలు ఆడాలి అని మాత్రం ప్రయత్నం చేయకు, ఇంజూరీ అవుతుంది సీరియస్గా వార్నింగ్ ఇచ్చాడు విహాన్. సచ్చినోడా, అంటే నేను సూసైడ్ చేసుకుని చచ్చిపోతే నువ్వు హ్యాపీగా బ్రతికేద్దామని కలలు కంటున్నావా? నీకు ఆ అవకాశం నేను బ్రతికుండగా ఇవ్వనురా అని మనసులోనే అనుకుని, ఏటబ్బి అట్టా అంటా ఉండావు, నేనెందుకు ఆత్మహత్య ప్రయత్నం చేస్తాను చెప్పు, అయినా నువ్వు ఉండగా నాకు ఆ అవకాశం ఎట్టా ఎత్తావు, ఏదో ఒక రోజు నువ్వే సంపి నన్ను బొంద పెడతావు కదా అమాయకంగా మొహం పెట్టి అంది శశిక. దాంతో ఆమె వైపు సీరియస్గా చూస్తూ, నా పిచ్చి కాకపోతే నువ్వెందుకు ఆత్మహత్య చేసుకుంటావు? ఎదుటి వాళ్ళని నీ చేష్టలతో, నీ మాటలతో, నీ పనులతో హింసించి హింసించి హత్య చేస్తా హత్య మాత్రమే చేస్తావు. నీలాంటి సైకోల గురించి తెలుసు కూడా నీకు చెప్తున్నాను చూడు, నాకు లేదు బుద్ధి అని ఆమె చేతికి కాళ్ళకి ఉన్న కట్లు విప్పేసి, ఇందాకటి నుంచి చూడలేక చచ్చిపోతున్నా, ముందు ఆ ఎక్స్పోజింగ్ ఆపేసి డ్రెస్ వేసుకుని బయటికి తగలడు అని చెప్పి బయటికి వెళ్ళిపోయాడు విహాన్. దాంతో షాకింగ్గా అతని వైపు చూస్తూ, దొంగ విధవా, నేను ఎంత సెక్సీగా ఉంటే నువ్వు ఇది చూసి ఎక్స్పోజింగ్ చూడలేక చస్తున్నావా? అసలు మగాడివేనా నువ్వు? చిచి, నీ మాటలు వింటూ ఉంటే నా ఆడతనం మీద నాకే అనుమానం వస్తుంది అని తల కట్టుకుంటూ వెళ్ళి డ్ర డ్రెస్ వేసుకుని బయటికి వెళ్ళిన ఆమెకి డైనింగ్ టేబుల్ ముందు కూర్చుని ఆమె కోసం ఎదురు చూస్తూ కనిపించాడు విహాన్. నైట్ వేర్లో చాలా కూల్గా కూర్చుని ఫోన్ చూసుకుంటూ ఉన్న అతన్ని చూసి, పర్వాలేదు వీడు అందగాడే, మనిషిలో ఉండే ఆ శాడిజం తప్ప వేలెత్తి చూపించడానికి లోపమంటూ ఏమీ లేదు వీడిలో అని మనసులో అనుకుంటూ ఉంది ఆమె. నువ్వు అలా నాకు సైట్ కొట్టుకుంటూ కూర్చుంటే ఇక్కడ ఫుడ్ చల్లారిపోతుంది. చల్లారిపోయిన ఫుడ్ తినడం నాకు అస్సలు నచ్చదు ఫోన్ చూసుకుంటూనే అన్నాడు విహాన్. ఆ మాటకి ఉక్రోషం రావడంతో, నేనేమి నీకు సైట్ కొట్టడం లేదబ్బి, అసలు నీలా ఎలాంటి కోరికలు లేని రాతి మనిషిని ఆ భగవంతుడు ఎట్లా పుట్టించినాడా అని యోచన చేస్తా ఉన్నా అంటూ వచ్చి అతని పక్కనే ఉన్న చైర్లో కూర్చుంది ఆమె. కోరికలంటే నీ దృష్టిలో ఏంటో ఆ కోరికలు? ఫుడ్ వడ్డించుకుంటూనే అడిగాడు విహాన్. అదే అబ్బి, సినిమాలో సూపదా ఉంటారు కదా, బస్ స్టాపుల్లోనో కాలేజీల్లోనో ఒక్కొక్క సినిమాల్లో అయితే బాత్రూంలో కాడ కూడా ఒక అందమైన అమ్మాయి కనిపిస్తూ ఉంటే ఆ అమ్మాయిని చూసి సొల్లు కార్చుకుంటూ చేస్తున్న పని వదిలేసి ఆమె కూడా దినాల తరబడి తిరగతా ఎప్పుడెప్పుడు ఆ అమ్మాయిని వాటేసుకుందామా, ఎప్పుడెప్పుడు ఆ అమ్మాయి మూతి మీద మూతి పెట్టి ముద్దు పెట్టేద్దామా అని ఓ ఆరాట పడిపోతూ కలలు కనేస్తూ ఉంటారు కదా నీ వయసు కుర్రాళ్ళు, అట్టా ఆ కోరికలు అనమాట అడిగింది శశిక. ఆ మాటకి చిన్నగా నవ్వి, వయసులో ఉన్నవాడికి కామన్గా ఉండే కోరికలే అవి, వాటిని క్యాష్ చేసుకోవడం కోసం కొంచెం ఎక్కువగా ప్రజలకు చూపిస్తూ ఉంటారు ఈ సినిమా వాళ్ళు, కానీ నిజానికి నిజమైన ప్రేమ అంటే అది కాదు అన్నాడు విహాన్. అట్నా, అయితే నిజమైన ప్రేమ అంటే ఎట్టా ఉంటుంది, అందులో తమకేమైనా ప్రవేశం ఉన్నదేటి అడిగింది శశిక. ప్రవేశం అయితే ఏమీ లేదు, కానీ ఒక ఫీలింగ్ అయితే ఉంది అన్నాడు విహాన్. అవునా, ఏటా ఫీలింగు? క్యూరియాసిటీగా అడిగింది శశిక. నాకు బేసిక్గా ఈ ప్రేమలు పెళ్ళిళ్ళ మీద పెద్ద నమ్మకం లేదు, వీటిని ఎంత దూరంగా ఉంటే అంత మంచిది అని నా అభిప్రాయం. కానీ నా అభిప్రాయాన్ని మార్చే సంఘటన నా జీవితంలో ఒకటి జరిగింది, దానిని ఎప్పటికీ నేను మర్చిపోలేను అన్నాడు విహాన్. విహాన్ జీవితంలో జరిగిన ఆ సంఘటన ఏంటో తెలుసుకోవాలంటే రేపటి ఎపిసోడ్ వరకు వెయిట్ చేస్తూ ఉండండి ఫ్రెండ్స్. అలాగే ఈ ఎపిసోడ్పై మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ చేసి లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. హ్యావ్.